నీకో కథ చెప్పేదా? రెండెకరాల రైతు కూలోళ్ళను పెట్టుకునే తాహత లేక పెండ్లాన్ని తోడుకుని పొలం పనులకు పోయినాడు. వాని ఆరేండ్ల పాప ఇంటికాడనే ఉండి సంవత్సరం కూడా లేని తమ్ముణ్ణి సముదాయిస్తాండది. ఏడిచినాడని ఎండలో ఎత్తుకుని తిరిగిందేమో, మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలతో బాంబులేసుకునే ఊర్లాయే. పొద్దుగూకినాక బస్సులేడ తిరుగుతాయి బాలరెడ్డి. పది మైళ్ళ దూరం ధర్మాసుపత్రి. పిల్లనెత్తుకుని పోయే తల్లికి డాక్టర్ ఆలస్యమైందన్నాడు. అమ్మ బోరు మంది. ఇదే కథ తిరగమలిచి చెప్పేదా? రెండెకరాల రైతు, కరెంటు నీళ్లు దండిగా ఉండాయి. పెండ్లాన్ని ఇంటికాడనే వదిలి కూలోళ్ళని తోడుకుని పొలం పనులకు పోయినాడు. అమ్మ ఇంటికాడనే ఉండి పిల్లోణ్ణి చూసుకుంటాండే. పాప బడికిపాయ్. ఎండలో ఆటలాడిందేమో మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలు లేని ఊళ్ళు కదా బాలరెడ్డి. బస్సులు మచ్చుగా తిరుగుతాండాయి. పాపని ఆసుపత్రికి తీసుకుపోయినారు. ఆడ డాక్టర్ సెలైనెక్కించి ఇంటికి పంపినాడు. ఆ పొద్దు మర్నాడు పాప బడికిపాయ్. అమ్మ నవ్వింది. మొదటి కథ మీ నాయన రాసింది. రెండోది నేను రాద్దాం అనుకునేది.